అందరికీ. ఇదిగో చిట్టి గారెలు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈరోజు స్పెషల్ మన శివుడి అమ్మ చేతి వంటలో చిట్టి గారెలు, గులాబీలు. గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. బెల్లంతో చేసిన గులాబీలు గవ్వల కంటే చాలా బాగున్నాయి. ఈ చిట్టిగారెలు అసలు చెప్పనక్కర్లేదు, అంత కమ్మగా ఉన్నాయి. రండి రండి, అచల కుచల రాజా రీజ పద్మ లీల పారిజాతం ఇవన్నీ మీకోసమే, తీసుకుపోండి. రండి రండి, మీకోసమే. మీ అక్క చేసిన వంటలు ఇవి మీకోసం స్పెషల్. ఫ్రీ బస్సే కదా, తొందరగా రండి, వచ్చి తీసుకుపోండి. ఫ్రీ బస్ ఎక్కి ఎవరైతే వస్తారో మీ అక్క దగ్గరికి వాళ్ళకి ఇవన్నీ అచల కుచల రాజ రీజ పద్మ లీల పారిజాతం మీరందరికి మీకే. ఇది ఎందుకన్నాను చెప్పన్నా, ఒకరి పేరు అంటే ఒకరు నా పేరు అనలేదు అక్క అని అనుకుంటారా అని. ఇవన్నీ పేర్లు ఏ అక్షరం ఎవరికి కలిపితే అందరు మీరే వచ్చి తీసుకోండి రండి. ఇగో సౌండ్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. తినన్నా ఒకటి తింటా, సూపర్గా ఉన్నాయి. ఇది హాటు, ఇది స్వీటు. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళకి స్వీటు, హాట్ ఇష్టం ఉన్న వాళ్ళకి హాటు. ఎవరు తొందరగా వస్తే వాళ్ళకే. బెల్లం సూపర్. ఇది కూడా కరకర అంటుంది చూసిండ్రా.